మూడో వ్యక్తిని మీ ఎదుట ఉంచుతాను. సమూయేలు మొదటి గ్రంథం 16వ అధ్యాయం, 16వ అధ్యాయం 18వ వచనం, 18వ వచనం. సమూయేలు మొదటి గ్రంథం 16వ అధ్యాయం 18వ వచనం.
చిత్తగించుము, బెత్లెహేమీయుడైన యెష్షయి యొక్క కుమారులలో ఒకని చూచితిని. అతడు చమత్కారముగా వాయింపగలడు. అతడు బహుశూరుడును యుద్ధశాలియు మాట నేర్పరియు రూపసినై ఉన్నాడు. మరియు యెహోవా వానికి తోడుగా ఉన్నాడనగా సౌలు యెష్షయి యొద్దకు దూతలను పంపి, గొర్రెల యొద్ద ఉన్న నీ కుమారుడైన దావీదును నా యొద్దకు పంపుమనెను.
గొర్రెల యొద్దనున్న నీ కుమారుడైన దావీదును నా యొద్దకు పంపుము. ఎక్కడున్నాడు దావీదు? గొర్రెల యొద్ద ఉన్నాడు. కానీ దావీదుని గురించి ఎక్కడ వినబడుతుంది? రాజప్రసాదంలో వినబడుతుంది. ఏమని వినబడుతుంది? యెహోవా అతనికి తోడుగా ఉన్నాడు. గొర్రెల దగ్గర కొండల్లో కోనల్లో తిరిగేటువంటి దావీదుని గురించి ఎక్కడ వినబడుతుంది తెలుసా? ఎక్కడ వినబడుతుంది తెలుసా? రాజప్రసాదంలో వినబడుతుంది. ఏమండి ఇది కరెక్టేనా? దావీదు గురించి ఎక్కడ వినపడాలి? వాళ్ళ ఇంట్లో వినపడితే అది కరెక్ట్. దావీదుని గురించి గొర్రెల కాపర్లు చెప్పుకుంటే అది కరెక్ట్. దావీదుని గురించి వాళ్ళ బంధువులు చెప్పుకుంటే అది కరెక్ట్. కానీ దావీదుని గురించి రాజప్రసాదంలో వినబడుతుంది, రాజప్రసాదంలో వినబడుతుంది. సౌలు దగ్గర చెప్తున్నారు, అతనికి దేవుడు తోడుగా ఉండడం మేము చూచాము. దావీదు చెప్పాల దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, దేవుడు నాకు తోడుగా ఉన్నాడు. దావీదు డబ్బా కొట్టుకోలే, ప్రజలు వెళ్ళి చెప్తున్నారు దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు, దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు, దేవుడు అతన్ని ఆశీర్వదిస్తుంటున్నాడు. దేవుని బిడలారా, అసలు ప్రాబ్లం ఏంటి తెలుసా? దావీదు దగ్గర ప్రాబ్లం కాదు, సౌలుకు ప్రాబ్లం ఉంది. ఏంటి ఆ ప్రాబ్లం తెలుసా? సౌలుకు దయ్యం పట్టింది. దేవుడు తైలాభిషేకం చేసి రాజుగా నిర్ణయిస్తే అభిషేకం పోయింది, దయ్యం వచ్చింది. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో ఎప్పుడైతే దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేస్తావో గుర్తుంచుకో, నీ జీవితంలో దయ్యపు కార్యాలు ప్రారంభమవుతాయి. ఎప్పటికైనా గుర్తించండి, నీ జీవితంలో దయ్యపు కార్యాలు ఎప్పుడూ జరుగుతాయంటే దేవునికి వ్యతిరేకమైన కార్యాలు నువ్వు చేసే వ్యక్తివైతే, దేవునికి వ్యతిరేకమైన, దేవుడు అన్నాడు, సౌలా నువ్వు యుద్ధానికి వెళ్ళు, ఏది కూడా అక్కడ మిగిల్చవద్దు. ఎవరో చెప్పారు, రాజా దేవుడు చెప్తే చెప్పని కానీ ఇవి బలికి పనికొస్తారు కదా, సూపర్గా ఉన్నాయి బలికి పనికొచ్చడానికి, తీసుకొనిరా. దేవుడు ఏం చెప్పాడు? మొత్తాన్ని చంపు, ఏది ఉంచకూడదు అక్కడ, ఏది తీసుకురాకూడదు నువ్వు. సౌలు ప్రజల మాట విని అతని జీవితంలో అతను ముందుకు సాగడం ప్రారంభించాడు. అంతే, అవిధేయతతో సాతాను ప్రారంభిస్తాడు. ఒక రోజు వచ్చింది, సాతాను అతని శరీరంలోనికి కూడా ప్రవేశించాడు.
అతని తలంపుల్లోనికే కాదు, అతని శరీరంలోనికి వచ్చాడు. దయ్యం పారిపోవాలంటే ఇంక ఏం చేయాలని అర్థం కావడంలా. అప్పుడు ఎవరో చెప్తున్నారు, దావీదు గొర్రెల వద్ద ఉన్నాడు. ఆ గొర్రెల వద్ద ఉన్నటువంటి దావీదు నీ దగ్గరకు వచ్చి సితారా వాయిస్తే దయ్యం పోతుంది. అబ్బా, ఏం సాక్ష్యం అండి ఇది. దావీదు వచ్చి నీకోసం ప్రార్థన చేస్తే దయ్యం పోతుందని చెప్పలేదు వాళ్ళు. జాగ్రత్తగా వినండి. దావీదు చమత్కారముగా సితారా వాయించగలడు, సూపర్గా సితారా ప్లే చేస్తాడు. అతడు ప్లే చేస్తే చాలు రాజా, పాట పాడాల్సిన పనిలా, వాక్యం చెప్పాల్సిన పనిలా, ప్రార్థన చేయాల్సిన పనిలా. అతనికి తెలిసినటువంటి ఒక విద్యని దేవుడు ఆశీర్వదించడం ప్రారంభించాడు. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో దేవుడు నీకు అప్పగించిన దాన్ని సిన్సియర్గా చేసే వ్యక్తివైతే, వాగ్దానాలు పట్టుకొని ప్రార్థన చేసే వ్యక్తివైతే, in your capacity only God will use you. దావీదుకు వాక్యం చెప్పడం రాదు, దావీదుకు ఒకవేళ పాటలు పాడడం వచ్చేమో, కానీ వాళ్ళు పాటలు వినలేదు. చమత్కారంగా సితారా వాయించడం గురించి వాళ్ళు విన్నారు. వాళ్ళు చెప్తున్నారు, సితారా వాయిస్తే శబ్దం వినబడుతుంది, music వస్తుంది, ఎంజాయ్ చేయడం కాదు రాజా, దయ్యం పారిపోతుంది, దయ్యం పారిపోతుంది. దేవుని బిడలారా, ఎంత గొప్ప సాక్ష్యాన్ని కలిగి ఉన్నాడండి. He is ordinary boy. ఒక ఇంటిలో కడసారి వాడు, చూపునకు చక్కగా ఉంటాడు, చూడముచ్చటగా ఉండేటువంటి చిన్న వ్యక్తి దావీదు. కానీ దావీదును దేవుడు ఆశీర్వదించడం ప్రారంభించాడు. వాగ్దానం పొంది నీవు అభిషేకించబడి నువ్వు ఇశ్రాయేలుకు రాజుగా ఉంటావని చెబితే, తనకు అప్పగించబడిన దాంట్లో నమ్మకంగా ఉంటే దేవుడు ఆశీర్వదించాడు. దేవుని బిడలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. ఒకానొక సందర్భంలో అప్పుడు ప్రార్థన టీవీలు ఇలాంటి ఛానల్స్ కడపలో లేవు. లోకల్ ఛానల్స్ ఉండేవండి. సిపిసి అని ఉండేటువంటిది. ఇప్పుడు ఉందో లేదో నాకు తెలియదు, కానీ ఈ మధ్యకాలంలో జీరో మనం టీవీ చూడడం. మా ఇంట్లో ఆకారానికి టీవీ ఉంది, కానీ అది ఎప్పుడు కూడా ఆన్ కాదు. సిపిసి ఛానల్ ఉండేది. అప్పుడు ఒక ప్రోగ్రాం ఇచ్చేటువంటి వారు. ఆ ప్రోగ్రాంలో అందరూ పాటలు పాడారండి. నాకు కూడా అవకాశం వచ్చింది. నాకు కూడా అవకాశం వస్తే, నా అవకాశం ఎప్పుడు వచ్చింది తెలుసా? రాత్రి 2 గంటలకు రికార్డ్ చేయాలి. తెల్లారుజామున 2 గంటలకు నేను రికార్డింగ్కి పోతే మిగతా వాళ్ళందరూ వేరే ఊర్లో నుంచి పాటలు పాడారు. వాళ్ళందరూ పాటలు పాడి వెళ్ళిపోయారు. వాళ్ళు ప్రైమ్ టైంలో పాడారు. 6 నుంచి మొదలైంది, 6 నుంచి పాటలు పాడుతున్నారు. రాత్రి 2 గంటలకు ఇంకా లాస్ట్ ప్యాక్ చేసుకునే సమయంలో లాస్ట్ నా పాట ఉంది. నేను అడిగాను, ఎందుకు బ్రదర్ ఈ టైంలో పాటలు పాడడము, వద్దులేండి. ఎందుకంటే కీబోర్డ్ ప్లేయర్ నిలబడుకొని నిద్రపోతున్నాడు, తబలా ప్లేయర్ పడుకున్నాడు, ఇంకా ఇన్స్ట్రుమెంట్ ప్లేయర్స్ అందరూ పడుకొని నిద్రపోతున్నారు. గోడ కానుకొని ఒకరు నిద్రపోతుంటే ఒక్కొక్కరు ఒక్కొక్క యాంగిల్లో నిద్రపోతున్నారు. నేను అన్నాను, ఇప్పుడు పాడితే ఏముంటుంది, మబ్బులో ఎట్లా కూడా నిద్ర మబ్బులో ఎట్లా ప్లే చేస్తారో. రికార్డింగ్ చేసే వ్యక్తి అన్నాడు, ఆ దినాల్లో కడపలో కెమెరాస్ లేవు, కర్నూలు నుంచి వచ్చారు వాళ్ళు. బ్రదర్ మళ్ళీ మేము రావాలంటే 2 నెలలు టైం పడుతుంది, కాబట్టి 2 నెలల వరకు మీరు ఉంటారా అంటే, మా అంకుల్ ఏమన్నారంటే, 2 నెలల వరకు ఎందుకు, పాడేసే పర్లేదులే పాడేసే అన్నాడు.
నిద్రమబ్బులో వాళ్ళు ఉన్నారు. ఆ సమయంలో ఏం చేశాను తెలుసా? ఒక్క నిమిషం నేను బయటికి వెళ్ళొస్తానని చెప్పి అలా బయటకు వచ్చానండి. బయటకు వచ్చి చీకట్లో నిలబడుకొని ఒక ప్రార్థన చేశాను. ప్రభువా, 2 గంటల సమయం ఇది. 2 గంటల సమయంలో పాటలు పాడడం ఎప్పుడు జరగదు, కానీ నేను ఇప్పుడు పాట పాడుతున్నా. పాటలకు ప్లే చేసే వాళ్ళందరూ నిద్రమబ్బులో ఉన్నారు. ఈ పాట ద్వారా నువ్వు మహింపరచబడాలి, ఈ పాట ద్వారా నువ్వు మహింపరచబడాలి. దేవుని బిడ్డలారా, లోపలికి వచ్చాను. పాడదామంటే ఒక్కొక్కరు అన్నా ఇప్పుడు పాట పాడమన్నా ఎన్ని వచనాలు అన్నారు. నేను 3 అంటే వద్దులేనా, 2 పాడదాంలేనా, రెండింటికి చాలులేనా, ఎందుకంటే ఎన్నిసార్లు పాడడంలో రిపీట్ అవుతుందేమో అనేటువంటి టెన్షన్తో సరే అని I have come down to 2 stanzas, రెండే రెండు వచనాలు పాట పాడాం. ఫస్ట్ టేక్లోనే పాట అయిపోయిందండి. వాళ్ళు ఫుల్ హ్యాపీ అయిపోయినారు. అబ్బా అన్న అందరికంటే మీరు తొందరగా పాడేశారు, సూపర్గా పాడేశారన్న. వాళ్ళకి సంతోషం ఏంటంటే తొందరగా ఇంటికి పోయి పండుకోవచ్చని. కాబట్టి తొందరగా పాడేశాను, కరెక్ట్గా పాడేశాను, అంతా అయిపోయింది. ఫస్ట్ టేక్లో రికార్డింగ్ అయిపోయింది. ఒక్కొక్కరు 3 సార్లు 4 సార్లు, ఒకసారి కీబోర్డ్ ప్లే చేయడు సరిగా, ఒకసారి తబలా సరిగా రాదు, ఏదో ఒక మిస్ అయిపోతుంది, వాల్యూమ్ పెరిగిపోతుంది, గీ గీ అంటది, ఇవన్నీ ఒకేసార్లు మొత్తం అయిపోయిందండి. అయిపోయింది, వెళ్ళిపోయినారు. అప్పటి నుంచి ప్రార్థన మొదలుపెట్టాను. ప్రభా, ఈ పాట ఎప్పుడు వస్తుందో నాకు తెలియదు, కానీ ఈ పాటను వాడుకో ప్రభా, ఈ పాటను వాడుకో. దేవుని దగ్గర ప్రార్థన చేశాను. ఒక 4-5 రోజులు ప్రార్థన చేశాను. ఆ తర్వాత మర్చిపోయానండి, ఇంకా వదిలేశాను. ఏదో ఒక రోజు ఈ పాట టెలికాస్ట్ అయిందండి. అది కూడా నాకు తెలియదు, అది కూడా నేను చూడలేదు. ఫస్ట్ వచ్చిన రోజు నేను చూడలేదు, ఎందుకంటే సడన్గా వాళ్ళే క్యాసెట్ పంపుతారు, వాళ్ళే టెలికాస్ట్ చేసేస్తారు. కాబట్టి నాకు తెలియకుండా టెలికాస్ట్ అయిపోయింది. ఆ రోజు నేను ఇంట్లో ఉంటే నాకు ఫోన్ వచ్చిందండి. అప్పుడు సెల్ ఫోన్ కూడా లేదు, ల్యాండ్ ఫోన్. ల్యాండ్ ఫోన్కు ఒక ఫోన్ వచ్చింది. అటుపక్క ఒక సహోదరి ఉంది. అన్నా ప్రైజ్ లార్డ్ అన్నా. ఎవరమ్మా? అన్నా ఇప్పుడే సిపిసి ఛానల్లో ప్రోగ్రాంలో మీ పాట వచ్చిందన్న. అవునా, ఏం పాట వచ్చింది అన్నాను. పలానా పాట మీరు పాడారు. అవునవును పాట పాడాను నేను. ఎలా ఉందమ్మా? చాలా బాగుందన్నా. పాటను గురించి చెప్పడానికి ఫోన్ చేయలేదన్న. మరి ఎందుకు ఫోన్ చేసావు అన్నట్టుగా నేను ఆగిపోయాను. నేను పాట కదా పాడింది. ఆమె అనింది, పాట కాదన్నా, దేవుడు ఒక గొప్ప కార్యం చేశాడు. ఏంటమ్మా ఏంటంటే ఆమె చెప్తుంది, నాకు ఛాతి భాగంలో ఎడమ భాగంలో నిమ్మకాయ సైజ్ అంత ఒక గడ్డ ఉండేది, నిమ్మకాయ సైజ్ అంత ఒక గడ్డ ఉండేది. ఆ గడ్డతో నేను బాధపడుతున్నా. నా భర్తకు చెప్పలేదు, భయపడతారని, అది ఏం గడ్డ అవుతుందో అని భయం ఉన్నింది నాకు. కానీ ఈరోజు మీరు పాట పాడుతూ పాట పాడుతూ ఒక్కసారి ఎందుకో చెయ్యి ఇట్లా అన్నానంట. అది మామూలుగా స్టైల్లో అంటాం కదా, అలా అనేసాను. ఆమె అంటది, అలా మీరు అన్నారో లేదో మీ చేతి వేలు దగ్గర నుంచి ఒక శక్తి వచ్చిందన్న, నేరుగా నా ఛాతి భాగాన్ని తాకింది. ఇప్పుడు నా ఛాతీలో ట్యూమర్ లేదు. హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప దేవుడు ఎవరండి తెలుసా?
దావీదు చమత్కారంగా వాయిస్తే దయ్యం పోయిందంటండి. దావీదు ఎంత ఫేమస్ అయిపోయాడు తెలుసా? దావీదును పార్టీలోకి తీసుకోలే, నువ్వు మా పార్టీలో వచ్చి వాయించని చెప్పలే. దయ్యములను పోగొట్టేటువంటి ఒక పరిచర్య ఎక్కడిచ్చాడు? రాజప్రసాదంలో ఇచ్చాడు. ఎందుకు? దావీదుకు దేవుడు ఒక వాగ్దానం ఇచ్చాడు, నీ పైన నేను అభిషేకిస్తున్నా, నా అభిషేకం నీ పైకి వస్తుంది, you will be all together different, నువ్వు రాజు అయిపోతావు, గొర్రెలు కాచుకో నువ్వు. దేవుని బిడలారా, రాజప్రసాదంలోనికి వెళ్ళడానికి దావీదును దేవుడు వాడుకున్నాడు. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం ఏంటి తెలుసా? నీకు ఇచ్చిన వాగ్దానాన్ని నమ్మకంగా, if you are sincere in claiming the promises, నీకు ఇవ్వబడిన వాగ్దానాలు ఎత్తిపట్టి, ప్రభువా ఇది నా భర్తకి ఇచ్చావు, ఇది నా భార్యకి ఇచ్చావు, ఇది నా పిల్లలకి ఇచ్చావు, నెరవేర్చు ప్రభువా అని ప్రార్థన చేస్తే ఖచ్చితంగా దేవుడు నెరవేరుస్తాడు. ఖచ్చితంగా దేవుడు నెరవేరుస్తాడండి. మన జీవితంలో whenever we go through disturbance, ఆయా సమస్యలు గుండా, ఆయా డిస్టర్బింగ్ సిచ్యువేషన్స్ మన కుటుంబాల్లో జరిగినప్పుడు don't be disturb. ఒక్కసారి వాగ్దానం వైపు చూడండి. దేవుడి సంవత్సరం ఇచ్చిన వాగ్దానం మన కంఠపాఠం కావాలి. కంఠపాఠం అయిపోయి ఆ వాగ్దానాన్ని బట్టి అడగాలి, దేవా నా కార్యం సఫలం చేస్తాను, దిగులు పడకము, జడియకము, నీ కార్యాన్ని సఫలం చేస్తానని చెప్పావు కదా, కాబట్టి నెరవేర్చు ప్రభా. జస్ట్ లైక్ that దేవుని కార్యాలు జరగడం ప్రారంభిస్తాయి. దేవుని బిడ్డలారా, దావీదు ఎక్కడో పొలాల్లో గొర్రెలు కాచుకుంటుంటే అతని గురించిన మాటలు రాజప్రసాదంలో వినబడ్డాయి. అబ్రహాము ఎక్కడో గుడారంలో ఉంటే అతని దగ్గరికి అబీమెలెకు రాజు, ఫీకోలు సేనాధిపతి వస్తున్నారు. ఆసా రాజుగా ఉంటే ప్రజలు అతని గురించి చెప్పుకుంటున్నారు. ఆసా అనే రాజు మాత్రమే కాదు, సైన్యము కాదు, దేవుడి తనకి తోడుగా ఉన్నాడు. దేవుడి తనకి తోడుగా ఉన్నాడు. వాగ్దానం చాలా వ్యత్యాసాన్ని తీసుకొని వస్తుందండి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. నీ చేతుల్లో ఉండేటువంటి చిన్న టాలెంట్నే చాలు వాడుకోగలడు దేవుడు. ఇప్పుడు ఒక ప్రశ్న అడుగుతాను, చెప్పండి. దావీదు ఒక్కడైనా ఆ దేశంలో సితార వాయించగలిగింది? చాలామంది ఉండరా? చాలామంది ఉంటారు. దావీదుకు నేర్పించిన గురువుని ఉంటాడు. దావీదుతో పాటు వాయించడానికి నేర్చుకున్నటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ దేవుని చేతుల్లో తన యొక్క తలాంతును పెట్టాడండి. దేవా, ఈ తలాంతును మీరు ఆశీర్వదించండి. చమత్కారముగా ఎక్సలెంట్గా ప్లే చేస్తాడు, సూపర్గా ప్లే చేస్తాడు. ఒకవేళ ఆ దినాల్లో అవార్డ్స్ ఉంటే నేషనల్ అవార్డు కాదు, ఇంటర్నేషనల్ అవార్డు దావీదుకు వచ్చిండు. ఎందుకంటే మిగతా వాళ్ళంతా వాంచితే ఉండే దయ్యాలు కూడా పోకుండా ఇంకా ఎక్కువ దయ్యాలు వస్తాయి. ఎందుకంటే దయ్యాలను తెచ్చేటువంటి music ఈ దినాల్లో ఉంది, దయ్యాలను ఇన్వొకేట్ చేసే music ఉంది. దేవుని బిడలారా, ఎంత సాతాను సామ్రాజ్యము ప్రవేశించిందంటే, మొన్న ఒకటి విన్నాను, అది ఎంత వాస్తవం నాకు తెలియదు. యాపిల్ ఫోన్లో అంట, యాపిల్ ఫోన్ ఒకవేళ ఎవరి దగ్గర ఉంటే, ఒకవేళ దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి యాపిల్ ఫోన్ కొనుక్కునే కృపనిచ్చింటే దేవునికి స్తోత్రం. కానీ యాపిల్ ఫోన్లో కొన్ని కమాండ్స్ ఉన్నాయండి. వాళ్ళు చూపించారు. ఆ కమాండ్స్ ఏంటంటే దయ్యానికి సంబంధించిన కమాండ్స్ అవి. దయ్యపు ఆరాధన చేసే వాళ్ళు ఉపయోగించే కమాండ్స్ను అక్కడ చెబితే అండి లైట్ ఓపెన్ అయిపోతుంది. నువ్వు మామూలుగా మన సెల్లో లైట్ ఆన్ కావాలంటే ఏం కావాలి?
ఆ లైట్ బటన్ సెట్టింగ్స్లోకి వెళ్ళి డిస్ప్లే మోడ్లోకి వెళ్ళి ఆ లైట్ని క్లిక్ చేస్తే వచ్చేస్తుంది. కానీ సాతానుకు సంబంధించిన ఒక చిన్న రెండు పదాలు ఉంటాయండి. ఆ పదాలు పలికితే అంట వెంటనే లైట్ ఆన్ అయిపోతుందంట. అంటే వాళ్ళు ఏమని చెప్పారంటే, యాపిల్ కంపెనీని డెవలప్ చేసే సిస్టంలో సాతాను సంబంధికులు ఉన్నారు అని. ఎందుకు చెప్తున్నానంటే మనకు తెలియకుండానే సాతాను ఎక్కడెక్కడెక్కడెక్కడెక్కడో, అంటే నేను అనేటువంటిది మీ సెల్ ఫోన్ ఒకవేళ యాపిల్ సెల్ ఫోన్ అయితే దయ్యం దాంట్లో ఉందని అనుకోవద్దు, ప్రార్థన చేయండి, దేవుడు దాన్ని ఆశీర్వదిస్తాడు. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఈవెన్ ఆ చిన్న దాన్ని కూడా సాతాను వదలలేదు. ఒక కోడ్లో కూడా, ఆ ప్రోగ్రాంలో రాసిన కోడ్లో కూడా సాతాను సంబంధించిన చాంటింగ్స్ అనేటువంటివి ఉంటున్నాయి. దావీదు చమత్కారముగా ఎక్కడో పశువుల దగ్గర కూర్చొని, పశువుల దగ్గర ఏది ఏమంటారు ఇది ఫ్లూట్ వాంచే వారిని చూసాం మనం, పశువుల దగ్గర కూర్చొని పాటలు పాడే వాళ్ళని చూసాం. కానీ పశువుల దగ్గర సితారా వాయిస్తూ ఉంటే ఆ సితారా గురించి రాజప్రసాదంలో వినబడింది. దేవుని బిడ్డలారా, నీ చిన్న టాలెంట్ అయినా నీ చిన్న దాన్ని కూడా దేవుడు ఆశీర్వదించి వాడుకోగలడు. ఎప్పుడంటే when you claim the promise. అందుకే సాతాను మనకు చెప్పేటువంటి శుభ సూచన ఏంటి తెలుసా? తొందరగా వాక్యాన్ని మర్చిపోయేటట్లు చేస్తాడు. తొందరగా వాక్యాన్ని, వాగ్దానాలు మర్చిపోయేటట్లు చేస్తాడు. ఎందుకు తెలుసా? వెంటనే మనం అంటాం మతిమరుపు మానవ సహజం, మతిమరుపు ఉంది నాకు, ఏం చేయాలి, మర్చిపోతున్నా. ఒకవేళ పేరు అడిగామనుకో, ఆహా పేరు మతిమరుపు మానవ సహజం అని వేరే పేరు చెప్పాడు. కొన్ని దాంట్లో మతిమరుపును ఉపయోగించుకుంటాం మనం. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. ప్రజలు మనల్ని గురించి గొప్ప మాటలు చెప్పుకోవాలి అంటే క్లెయిమ్ the promises. దేవుడు మనకిచ్చిన వాగ్దానాలు ఉపయోగిస్తాం. మూడో భాగాన్ని చూపించి నేను ముగిస్తాను. లూకా సువార్త 1వ అధ్యాయం 28వ వచనం. లూకా సువార్త 1వ అధ్యాయం 28వ వచనం.
ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పెను.
ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పెను. ఎవరు చెప్తున్నారండి? ఎవరు చెప్తున్నారు? బైబిల్లో వ్రాయబడింది, దేవుని దూత వచ్చి చెప్తుంటున్నాడు. పరలోకంలో ఒక స్వరం వినబడుతుంది. ఏంటి అంటే, గబ్రియేలు దూత బయలుదేరు, భూలోకానికి వెళ్ళాలి నువ్వు. ఎందుకు ప్రభా, ఎందుకు వెళ్ళాలి భూలోకానికి? ఏ సమాచారం తీసుకొని వెళ్ళాలి? ఇదిగో భూలోకంలో బెత్లెహేం అనే ప్రాంతంలో ఒక చిన్న ఇంటిలో ఒక యంగ్ గర్ల్ కూర్చొని ఉంది. ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి ప్రభువు ఆమెకు తోడుగా ఉన్నాడన్న సంగతిని గురించి నువ్వు చెప్పు. ఎక్కడ వినబడుతుందండి? పరలోకంలో మరియకు దేవుడు తోడుగా ఉన్నాడనేది వార్త వినబడుతుంది. దేవుడు తోడుగా ఉన్నాడని ఆసాను గురించి ప్రజలు చెప్తే, అబ్రహామును గురించి అబీమెలెకు ఫీకోలు వింటే, లేదా దావీదు గురించి రాజప్రసాదాలు వినబడితే, మరియను గురించి పరలోకంలో వినబడుతుంది.
పరలోకంలో వినబడుతుంది. దేవుని బిడలారా, దేవుడు ఎంత గొప్ప కార్యాలు మన కొరకు చేయాలని ఆశపడతాడంటే వర్ణించలేమండి. దేవుని దూతకు చెప్తుంటున్నాడు, నేను ఆమెకు తోడుగా ఉన్నాను. చెప్పు పల్లి. పరలోకం నుంచి వచ్చిందండి దేవుని దూత వచ్చి, మరియా భయపడకుము, ప్రభువు నీకు తోడై ఉన్నాడు. ఇప్పుడు మన దగ్గరికి దేవుని దూతలు వచ్చి ఏమని చెప్తారు? ఏమని చెప్తారు తెలుసా? మొట్టమొదటిగా చెప్పేది, సెల్ ఫోన్ నీకు తోడుగా ఉంది, అబద్ధాలు నీకు తోడుగా ఉన్నాయి, సీరియల్ చూసే పిచ్చి ఉంది చూసా అది నీకు తోడుగా ఉంది, గొనిగి సనిగేటువంటి ఉంది కదా అది నీకు తోడుగా ఉంది, తంటాలు పెట్టేది ఉంది చూసావా అది నీకు తోడుగా ఉంది, దేవుని నమ్మలేవు చూసావా అది నీకు తోడుగా ఉంది. బైబిల్లో వ్రాయబడింది, ప్రభువు నీకు తోడై ఉన్నాడు, ప్రభువు నీకు తోడై ఉన్నాడు. దేవుని బిడలారా, ఒకసారి గూగుల్లోకి వెళ్ళి నేను సెర్చ్ చేశాను, what is the total population of Bethlehem at the time of Jesus birth. యేసు ప్రభు పుట్టినప్పుడు యెరూషలేములో ఉన్నటువంటి వారి సంఖ్య ఎంత అంటే 200 నుంచి 3000 వరకు ఉంటుందంట. 200 అప్రాక్సిమేట్గా. అంటే ఆ దినాల్లో ఒక్కొక్క ఇంటిలో 7-8 మంది ఉండేవాళ్ళు. ఒక చిన్న గ్రామం కాబట్టి ఒక 2000 మంది దాకా ఉండొచ్చు. 2000 మందిలో ప్రక్కన పెడదాం, ఆ దేశంలో, ఇస్రాయేల్ దేశంలో ఎన్ని లక్షల మంది ఉన్నారు ప్రక్కన పెడదాం, ప్రపంచంలో ఎన్ని లక్షల మంది ఆ దినాల్లో ఉన్నారో వాళ్ళందరికంటే దేవుడు మరియకు తోడుగా ఉన్నాడని పరలోకంలో వినబడుతుంది. పరలోకంలో వినబడుతుంది. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, మరియను గురించి పరలోకంలో చెప్పబడుతుంది, మరి పరలోకంలో నీ గురించి నా గురించి ఏమని చెప్పబడుతుంది? ఈమె చర్చికి వస్తుంది కానీ వాళ్ళ భర్తతో కొట్లాడుతుంది ప్రభువా అని పరలోకంలో వినబడుతుందేమో. లేకపోతే ఈయన చర్చికి వస్తాడు, అస్సలు వాక్యం చదవడు, ఊరికే వింటాడు వెళ్ళిపోతాడు ప్రభువా అని పరలోకంలో వినబడుతుందేమో. ఏమని మన గురించి బాప్తీసం తీసుకున్నారు, ఓ ఏమో 5 సంవత్సరాలని బాప్తీసం తీసుకొని ఒక్కరోజు బైబిల్ చదవడని పరలోకంలో వినబడుతుందేమో, ఒక్కరోజు పరిశుద్ధంగా జీవించడని పరలోకంలో వినబడుతుందో, అఫేర్స్ కలిగి ఉన్నారని పరలోకంలో వినబడుతుందేమో, లేకపోతే సేవ చేయాల్సి తెలిసి కూడా చేయకుండా దూరంగా ఉన్నారని పరలోకంలో వినబడుతుంది. మరియను గురించి వినబడింది, ప్రభు ఈమెకు తోడుగా ఉన్నాడు, ప్రభు ఈమెకు తోడుగా ఉన్నాడు. దేవుని బిడలారా, మరియను గురించి ఒకవేళ మీరు అనుకోవచ్చు, బ్రదర్ యేసు ప్రభు తల్లి కాబట్టి కొంచెం వచ్చింటదిలే, అంత కొంచెం డైలాగ్ ఆడ వచ్చింటదిలే, లూకా రాసింటాడని మీరు అనొచ్చు. ఒకవేళ అదే కరెక్ట్ అయితే కింది వచనాల్లోనికి వద్దాం. లూకా సువార్త 1వ అధ్యాయం, ఇందాక 20 చదువుకున్నాం, ఇప్పుడు 35 చూడండి, 35వ వచనం చూడండి,
దూత, పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడనబడును.
41వ వచనం, 41 నుంచి
ఎలిజబెతు మరియ యొక్క వందన వచనం వినగానే ఆమె గర్భములో శిశువు గంతులు వేసెను. అంతటా ఎలిజబెతు పరిశుద్ధాత్మతో నిండుకొనినదై బిగ్గరగా ఇట్లనెను, స్త్రీలలో నీవు ఆశీర్వదింపబడిన దానవు, నీ గర్భఫలము ఆశీర్వదింపబడును. నా ప్రభువు తల్లి నా యొద్దకు వచ్చుట నాకేలాగు ప్రాప్తించెను.
చాలు. ఇక్కడ ఎలిజబెత్ అనేటువంటి ఒక వృద్ధురాలు ఏమని చెప్తుందంటే, అమ్మా నీవు స్త్రీలలో ఆశీర్వదించబడిన దానవు, బంధువుల్లో ఆశీర్వదించబడిన దానవని చెప్పలేదు. స్త్రీలు ఎంతమంది ఉన్నారు అంటే హవ్వ మొదలుకొని ఎంతమంది డౌన్ the generations ఉన్నారు వాళ్ళందరిలోకెల్లా నువ్వు ఆశీర్వదించబడిన దానవు. లేదా 2024 సంవత్సరాల నుంచి ఈ రోజు వరకు భూలోకంలో ఎన్ని కోట్ల మంది స్త్రీలు ఉన్నారో మనకు తెలియదు, వాళ్ళందరిలో నువ్వు ఆశీర్వదించబడిన దానవు. దేవుని బిడ్డలారా, మరియను గురించి ఎవరు మాట్లాడుతున్నారు? దేవుని దూత. పరలోకంలో దేవుని మాటలు వినబడుతున్నాయి, భూలోకంలో దేవుని దూత మాటలు వినబడుతున్నాయి. ఇక్కడ ఒక స్త్రీ అంటుంది, if it is an exaggeration, ఒక స్త్రీ మాట్లాడుతుంది, నువ్వు ప్రభువు తల్లివి, నువ్వు స్త్రీలలో ఆశీర్వదించబడిన దానవు. దేవుని బిడ్డలారా, ఎందుకంటే మరియ దేవుని వాగ్దానం పట్టుకుంది. ప్రభువా, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ము, అందుకే ఆ భాగాన్ని చదివించాను ఫస్ట్. సర్వోన్నతుని శక్తి, నీ శక్తి నన్ను కమ్ముకుంటే ఏం కార్యాలు జరగాలో జరగని ప్రభువా. దేవుని శక్తి ఆవరించింది. మరియ ఎవరో చెప్పకనే ఎలిజబెత్ గుర్తిస్తుంది, ఎలిజబెత్ గుర్తిస్తూ ఉంది. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మనల్ని గురించి దేవుడు ఏమని చెప్పగలడు? ప్రజలు ఏమని చెప్తుంటున్నారు? దేవదూతలు ఏమని చెప్పగలరు? మన ఇంట్లో వాళ్ళు ఏమని చెప్తున్నారు? పరీక్షించుకుందాం. బాప్తిజం పొందడం లేకపోతే చర్చికి రావడం, బైబిల్ కలిగి ఉండడం కాదు. వాగ్దానం నీ జీవితంలో ఉంటే నీ ఐడెంటిటీ మారిపోయి ఉండాలి. ఇంతకుముందు నీ జీవితానికి ఇప్పుడు జీవితానికి ఒక వ్యత్యాసం అనేటువంటిది ఖచ్చితంగా కనబడి తీరాలి. అది కనబడకపోతే you are not faithful in the Lord. దేవునిలో నువ్వు నమ్మకంగా లేవు, దేవునికి యథార్థంగా నువ్వు జీవించలేవు. బయటికి ఒక క్రైస్తవునిగా క్రైస్తవురాలుగా కనబడుతున్నావేమో కానీ but your testimony is not making any difference. అది ఒక వ్యత్యాసాన్ని తీసుకురాకుండా ఉంది. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. ఆశాకు ఎప్పుడైతే వాగ్దానం వచ్చిందో ఆశ గుర్తింపు మారిపోయింది. అబ్రహాముకు వాగ్దానం వచ్చింది, అబ్రహాము గుర్తింపు మారిపోయింది. దావీదు పైకి దేవుని యొక్క అభిషేకం వాగ్దానం వచ్చింది, దావీదు యొక్క గుర్తింపు రాజప్రసాదంలో మారిపోయింది. దేవుని యొక్క బిడ్డగా పరిశుద్ధంగా మరియ జీవిస్తుండగా పరలోకంలో ఆమె గుర్తింపు మారిపోయింది, భూలోకంలో ఆమె గుర్తింపు మారిపోయింది. ఈరోజు దేవుని బిడ్డగా నీ గురించి నా గురించి ఏమని చెప్పుకుంటున్నారు? మనతో ఉన్న వాళ్ళు ఏమని చెప్పుకుంటున్నారు? వేస్ట్ అండి, భక్తి లేదు, ఏం లేదు, మోసం అండి అంత అని మన ఇంట్లో వాళ్ళు మన గురించి చెప్తున్నారా? ప్రార్థనకు వస్తారు, ఎగేసుకొని ప్రార్థనకు వస్తారు, ఏం ప్రయోజనం లేదు, అబ్బే వేస్ట్ అండి, వేస్ట్ అండి. దేవుని బిడ్డలారా, ఒకానొక సందర్భంలో ఒక ఇంటికి నేను వెళ్ళాను. వెళ్ళి ప్రార్థన చేసి వచ్చిన తర్వాత ఒకరోజు ఆ ఇంట్లో ఉండేటువంటి భర్త నా దగ్గరకు వచ్చాడండి. వచ్చిన తర్వాత నేను అడిగాను, ఆంటీ ఎలా ఉన్నారు? బాగున్నారు అని తలదించుకున్నాడు. ఏంది ఈయన తలదించుకున్నాడు? బాగున్నాడని చెప్పి తల ఎత్తుకోవాలి కానీ బాగున్నాడని చెప్పి తలదించుకున్నాడేంటి అనుకొని, అంటే అంకుల్ పక్కకి వెళ్దామా అన్నాను. అర్థమైంది ఏదో ఉంది అని పక్కకి వెళ్ళాను. పక్కకి వెళ్ళిన తర్వాత, ఏమంకుల్ చెప్పండి, ఆంటీ ఎలాగున్నారు? వేస్ట్ నాయనా, వేస్ట్, పీల్చి పిప్పి చేస్తుంది నన్ను. ఈ వయసులో నన్ను సతాయించడంలో ఆమె లాంటి వాళ్ళు ఎవరు లేరు నాయనా. ప్రార్థన చేస్తుంది, ప్రార్థన చేస్తుంది, బైబిల్ చదువుతుంది, బైబిల్ ఓ జ్ఞానం ఉంది, అన్నీ ఉన్నాయి, ఏం ప్రయోజనం?
పీల్చి పిప్పి చేస్తుంది నన్ను. ప్రార్థన చేయి. బయటికి ఏ రకంగా అద్భుతంగా బైబిల్ నాలెడ్జ్, అద్భుతంగా దేవుని పాటలు అన్నీ ఉంటాయి. But how we are carrying the testimony is altogether different. నా గురించి నా ఇంట్లో వాళ్ళు ఏమని చెప్పగలరు? నా గురించి నా సంఘం ఏమని చెప్పగలదు? నా గురించి నా బంధువులు ఏమని చెప్పగలరు? నా పాట గురించి ప్రజలు ఏం చెప్పగలరు? That makes a lot of difference. దేవుని వాక్యము మన జీవితాల్లో ఉంటే, ఉపయోగిస్తే మొట్టమొదటిగా మన గుర్తింపును మార్చేస్తుంది. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుండగా పరీక్షించుకుందాం. దేవుని బిడలంగా దేవుని దగ్గరకు వచ్చిన తర్వాత ఏమని మనల్ని గురించి ప్రభువు చెప్పగలడు, లోకం చెప్పగలరు, దేవదూతలు చెప్పగలరు, ప్రభు యొక్క బిడ్డలు చెప్పగలరు, ప్రజలు చెప్పగలరు. మనల్ని గురించి గొప్ప సంగతులు చెప్పబడాలనే దేవుడు వాగ్దానం ఇచ్చాడు. మరి వాగ్దానం మన జీవితంలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థన చేద్దాం. దేవా, నా జీవితాన్ని దర్శించు ప్రభా, నా జీవితంలో మీ కార్యాలు జరిగించు. Let my identity be changed. నా గుర్తింపు మారిపోవాలి ప్రభా. నా జీవితంలో నీ మరియను గురించి పరలోకంలో వినబడుతుంది. మరి నీ గురించి నా గురించి ఏమని ప్రజలు చెప్పుకుంటున్నారు, ప్రభు చెప్పుకుంటున్నారు? మన జీవితాల్లో మన సాక్ష్యం ఏ రకంగా ఉంది? మన లైఫ్ స్టైల్ ఏ రకంగా ఉంది? ఏదో పాజిటివ్ లైఫ్ అయినా స్పిరిచువల్ లైఫ్లో ఏ రకంగా ఉన్నావు నువ్వు? మంచి పేరు ప్రజల ఎదుట మంచిదే, కానీ దేవుడు మనల్ని గురించి ఏమని చెప్తుంటున్నాడో పరీక్షించుకుందాం. ప్రభు ఎదుట ప్రార్థన చేద్దాం. దేవా, నా జీవితాన్ని దర్శించు, నా జీవితాన్ని దర్శించు, నా జీవితాన్ని దర్శించు. ప్రతి ఒక్కరము ప్రార్థనలో ఏకీభవిస్తాం. ప్రతి ఒక్కరూ దేవుని అడగండి, నీ జీవితాన్ని గురించి, నీ వాగ్దానాల గురించి, నీ పట్ల దేవుడు విస్తారమైన తలంపులు కలిగి ఉంటున్నాడు. But if you are not accepting what God is giving to you, నీకు ఇచ్చిన వాగ్దానాన్ని, నీ జీవితంలో పరిశుద్ధతను దేవుడు కోరుతుండగా, if you are not accepting that, you are the greatest loser. చాలా నష్టపోయే వ్యక్తిగా నువ్వు ఉంటావు. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతుండగా మన జీవితాలను పరీక్షించుకుందాం. దేవా, నా జీవితాన్ని మార్చు ప్రభా, నా జీవితాన్ని దర్శించు ప్రభా, నా జీవితంలో గొప్ప కార్యాలు జరిగించు ప్రభా. నీవు ఆశించిన జీవితం నాలో లేదు ప్రభా. తండ్రి, నేను అబ్రహాములాగా లేను, నేను ఆసాలాగా లేను, దావీదులాగా లేను, మరియలాగా లేను. దేవా, నన్ను మార్చు ప్రభా. నా గురించి ప్రజలు ఏ గొప్ప విషయాలు చెప్పుకొనలేని పరిస్థితులు నేనున్నాను ప్రభా. దేవా, నన్ను దర్శించు. Let us pray. ఈ సంవత్సరంలో మనల్ని గురించి ప్రజలు గొప్ప విషయాలు చెప్పుకోవాలి, మనల్ని గురించి గొప్ప విషయాలు చెప్పుకోవాలి, మనల్ని గురించి గొప్ప విషయాలు మాట్లాడుకోవాలి. మనల్ని గురించి let it be a talk of the town. ప్రజలు మనల్ని గురించి చెప్పుకునే గొప్ప స్థాయిని దేవుడు మనకి ఇవ్వాలని కోరుతుంటున్నాడు. Whatever may be your situation, అరణ్యములో ఉండే దావీదును రాజప్రసాదంలో వినబడేటట్లు చేసి రాజు చేయగలిగితే ఆయన నీ జీవితాన్ని చేయలేడా? నిన్ను దర్శించలేడా? Have faith. విశ్వాసంతో దేవుని అడగడం ప్రారంభించు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు, వందనాలు, వందనాలు. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు, మహోన్నతుడైన దేవానికి వందనాలు, అద్వితీయ సత్య దేవానికి స్తోత్రాలు, ఆశ్చర్యకరుడానికి వందనాలు, అద్వితీయ సత్య దేవానికి వందనాలు. ఈరోజు వాక్యం ద్వారా మా ఒక్కొక్కరితో మాట్లాడినటువంటి తండ్రి నీకు వందనాలు చెల్లిస్తున్నా.
యేసు నామముందు ఇప్పుడు అడుగుతుంటున్నా, నజరేయుడైన యేసు నామముందు ఇప్పుడు అడుగుతుంటున్నా, శక్తి కలిగిన యేసు నామముందు ఇప్పుడు అడుగుతుంటున్నాను ప్రభా. మా జీవితంలో గొప్ప కార్యాలు చేయాలని వాగ్దానాలు ఇచ్చావు ప్రభా. మా గురించి ప్రజలు గొప్ప విషయాలు చెప్పుకోవాలని వాగ్దానాలు ఇచ్చావు ప్రభా. కానీ నిన్ను కానీ నీ మాటలు కానీ విలువనివ్వకుండా గత సంవత్సరంలో ఉన్నాం ప్రభా. క్షమించండి, క్షమించండి. ఈరోజు వాక్యం ద్వారా మాట్లాడావు. యేసు నామముందు అడుగుతున్నాను దేవా, మా జీవితాల్లో మీకు వ్యతిరేకంగా తను మేము చేసిన ప్రతి తప్పును క్షమించండి ప్రభా. వాక్యాన్ని ఉపయోగించలేదు, వాగ్దానాలు మర్చిపోయాం, వాగ్దానాలు బట్టి ప్రార్థించలేదు నాయన. నీ రక్తం మమ్మల్ని కడుగునుగాక, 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 మీ రక్తం మమ్మల్ని కడుగునుగాక. యేసయ్యా, నీ రక్తం మమ్మల్ని కడుగునుగాక. మా జీవితాలు సమూలముగా మార్చబడునుగాక, సమూలముగా మార్చబడునుగాక. దేవా, దావీదులాగా, అబ్రహాములాగా, తండ్రి ఆసాలాగా, మరియలాగా మా జీవితాలు మారిపోవునుగాక. యేసు నామమందు మార్చండి ప్రభా. Let we be changed into the image of Jesus. క్రీస్తు ప్రభు సారూప్యములోనికి మేము మారుదుముగాక. ప్రజలు మా గురించి గొప్ప విషయాలు మిమ్మల్ని బట్టి, వాగ్దానాలు బట్టి చెప్పుకొందురుగాక.
ఆమేన్.
దేవా, మీరే దర్శించండి. అంధకార శక్తులను మీరు బంధించండి నాయన.
దర్శించండి ప్రభా. అవును తండ్రి.
అపవాది క్రియలు లయమైపోవునుగాక, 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 లయమైపోవునుగాక.
ఆమేన్. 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 అవును ప్రభా. ఆమేన్.
దేవా, మీరే దర్శించండి. మీ బలమైన ఆత్మ కార్యములు జరుగునుగాక.
అవును తండ్రి. జరుగునుగాక.
దేవా, మీరే దర్శించండి ప్రభా.
దర్శించండి.
ఎవరి శరీరంలో ఏ వ్యాధి ఉన్నా, ఏ యొక్క బలహీనత ఉన్నా, హెరిడిటరీగా వచ్చేటువంటిది ఏది ఉన్నా ఇప్పుడు అడుగుతున్నా, యేసు నామమందు స్వస్థత కలుగునుగాక. Let miracles take place in the name of Jesus.
amen. ఆమేన్.
యేసు నామమందు శరీరాల్లో అద్భుతాలు జరుగునుగాక, సూచక్రియలు జరుగునుగాక, వింతలు జరుగునుగాక, మహత్కార్యాలు జరుగునుగాక.
అవును తండ్రి. జరుగునుగాక ప్రభా. జరుగునుగాక నాయన. జరుగునుగాక ప్రభా. జరుగునుగాక ప్రభా.
దేవా, మీ సన్నిధి పని చేయునుగాక.
ఎస్ లార్డ్.
మీకే వందనాలు, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ వాక్యం మా హృదయ పలకల పైన లిఖించి మహిమను పొందుమని యేసయ్య నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి.
అవును తండ్రి. Thank you Lord. Amen.
Amen, amen, amen.
Amen.
Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో ఇంతవరకు 2 ఆరాధనలు ప్రభు తన నామహిమార్థమై జరిగిస్తూ వచ్చారు. డిసెంబర్ 1 నుంచి 3వ ఆరాధన ప్రారంభించబోతున్నాం. అది ఉదయకాలం 8 నుంచి 9:30 వరకు ఉండబోతుంది. మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను. ప్రతి ఆరాధనలో ప్రత్యేకమైనటువంటి సందేశం, ప్రతి ఆరాధనలో వచ్చిన ప్రతి ఒక్కరూ దేవుని యొక్క ఆత్మ ద్వారా తాకబడి దీవించబడి వర్ధిల్లున్నట్లుగా ప్రత్యేకమైన ప్రార్థనలు ఉండబోతున్నాయి. కాబట్టి రండి, మీరు ఏ ప్రాంతానికి సంబంధించిన వారైనా ఈ యొక్క పరిచర్యకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తుంటున్నాం. మరి ముఖ్యంగా స్థానికంగా ఏ సంఘానికి వెళ్ళనటువంటి వారైతే తప్పకుండా రెడీమర్ చర్చికి వచ్చి దేవుని మీరు ఆరాధించాలని కోరుతున్నాం.